INQUILAB TV prime time news కి స్వాగతం. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం వేంపాడు గ్రామంలో నక్కపల్లి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కొప్పిశెట్టి వెంకటేష్ ఆధ్వర్యంలో మంగళవారం ఇంటిగ్రేటెడ్ శిక్షణ క్లస్టర్ సమావేశ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజయ్యపేట బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెంకటేష్ మాట్లాడుతూ గత తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పటి ఎమ్మెల్యే వంగలపూడి అనిత నియోజకవర్గంలో ఉన్న నిరుద్యోగులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఏపీఐఐసీ ద్వారా ఐదు వేల ఎకరాల భూమిని యువత భవిష్యత్ కోసం రైతులతో ఒప్పందం కుదుర్చుకుని ఎకరానికి పద్దెనిమిది లక్షల రూపాయల నష్టపరిహారం, భూమిలో సాగు చేసే పంటతో పాటు చెట్లకు కూడా నష్టపరిహారం ఇచ్చామని, చెప్పిన మాట ప్రకారం సాగుదారులకు పద్దెనిమిది లక్షల రూపాయల చెక్కులను అందించామని అన్నారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం భూమి సాగుదారులకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఆ భూముల్లో కంపెనీలు పెట్టడానికి ఎక్కడో అమరావతిలో ఉండి ఒక బటన్ నొక్కే విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారని విమర్శించారు. తెలుగుదేశం, జనసేన పార్టీ వచ్చే కంపెనీలకు వ్యతిరేకం కాదని, మందుల కంపెనీలు పెట్టవద్దని, ఇతర వేరే కంపెనీలు వచ్చే విధంగా స్థానికులకే డెబ్బై ఐదు శాతం ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, భూములు ఇచ్చిన రైతులకు న్యాయం చేసి శంకుస్థాపన కార్యక్రమాలు నిర్వహించాలని, లేదంటే తెలుగుదేశం, జనసేన నిరంతర పోరాటం చేస్తామని వెంకటేష్ తెలియజేశారు. కార్యక్రమంలో తుమ్మల వెంకటరమణ, వెలగా శ్రీను, కొంతం రమణ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం హయాంలో ఇక్కడ నక్కపల్లి మండలంలో సుమారుగా ఏపీఐఐసీ ద్వారా ఐదు వేల ఎకరాలు కంపెనీలని పెట్టి ఈ నీ నియోజకవర్గంలో ఉన్న నిరుద్యోగ సమస్యను తీర్చాలని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అనిత గారి ఆధ్వర్యంలో ఎకరానికి పద్దెనిమిది లక్షల రూపాయలు ఇచ్చి కంపెనీలు పెట్టడానికి ఆ రోజు తీర్మానం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా చాలామందికి జిరాయితీ వరకు కూడా అందరికీ పద్దెనిమిది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. కొంతమందికి సాగుదారులకి చెట్లకి కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈవేళ కూడా ఒక రూపాయి చెల్లించకుండా ఇంకా చాలామందికి ఆర్ఎంఆర్ ప్యాకేజీలు కానీ ఊర్లని కొన్ని కొన్ని ఊళ్ళని మరి వేరే చోటకి తరలించాలనుకున్నప్పుడు వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించడం కానీ, మరి అలాగే కొన్ని చెట్లకి కానీ చాలా వాటికి సాగులకు కానీ డబ్బులు ఇవ్వకుండా ఇంకా పెండింగ్ ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడ ఒక కంపెనీని ఇక్కడ స్థాపిద్దామని ఆలోచన అయితే ఇవాళ వరకు రాలేదు. రెండు మూడు సార్లు ఒక కలెక్టర్తో మీటింగ్ పెట్టి ఇక్కడ కంపెనీలు అయిపోతున్నాయని చెప్పి చెప్పడం జరిగింది. అనేక సార్లు కూడా మేము కలెక్టర్ గారికి కానీ, మరి ఇక్కడికి వచ్చిన జాయింట్ కలెక్టర్ గారికి కానీ, మరి అందరికీ కూడా ఎంఆర్ఓ గారికి కానీ చాలా మందికి చెప్పాం. ఏమనంటే మరి మీరు కంపెనీలు పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు, ఇక్కడ విషపూరితమైన కంపెనీలు పెట్టకండి, కంపెనీలు పెట్టుకుంటే ప్రజలకు ఉపయోగపడే కంపెనీలు పెట్టండి. ఆ కంపెనీలకి సరిపడా భూములు ఇచ్చిన రైతులకి సాగు డబ్బులు కానీ, మరి are and R package కానీ, మరి భూమి మరి ఊరు తరలి తరలించినప్పుడు వాళ్ళకి మరి సరైన డబ్బులు కానీ ఇవ్వాలని చెప్పి చెప్పడం డిమాండ్ చేయడం జరిగింది. మరి ఈ సందర్భంలో రేపు రెండో తారీఖుని ఈ నాలుగున్నర సంవత్సరం నాలుగు నాలుగు సంవత్సరాలు ఎనిమిది తొమ్మిది నెలల కాలంలో ఏనాడు ఇక్కడ కంపెనీలు పెట్టాలి, నిరుద్యోగ సమస్య తీర్చాలి అన్న ఆలోచన లేకుండా ఈ వాళ్ళకి ఒక ఒక ఆలోచన కూడా చేయకుండా రేపు ఫిబ్రవరి రెండో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కంపెనీలకి ఎక్కడో అమరావతి నుంచి మరి బటన్ నొక్కుదామని ప్రయత్నం చేస్తున్నారు. మేము మళ్ళీ చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ కానీ, ఇక్కడ ప్రజలు కానీ, రైతాంగం కానీ, జనసేన పార్టీ కానీ కంపెనీలకి వ్యతిరేకం మాత్రం కాదు. కాకపోతే ఎక్కడైతే ఎవరి భూములు అయితే తీసుకున్నారో వాళ్ళకి న్యాయం చేయాలి. ఎవరైతే ఆ కంపెనీల ద్వారా నష్టపోతున్నారో, ఏ గ్రామాలు అయితే పోతున్నాయో వాళ్ళందరికీ కూడా సరైన న్యాయం చేసిన తర్వాత కంపెనీలు పెట్టమని చెప్తున్నాం. రేపు ఇదే కార్యక్రమాన్ని రెండో తారీఖున చేయడం నిజమైతే తెలుగుదేశం పార్టీ అంతిగారి ఆధ్వర్యంలో దాన్ని అడ్డుకోవడం జరుగుతుంది. రైతులకు న్యాయం జరిగే వరకు కూడా సరైన కంపెనీలు ఏ కంపెనీ పెడతారో తెలియాల్సిన అవసరం ఉంది. అలాగే కంపెనీలకు న్యాయం జరిగే వరకు, సారీ ప్రజలకు న్యాయం జరిగే వరకు కూడా, రైతులకు న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాటాన్ని ఉధృతం చేస్తాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వరకు తెలుగుదేశం పార్టీ జిరాయితీలకి చాలామంది డబ్బులు ఇవ్వడం జరిగింది. మరి రేపొద్దున్న మళ్ళీ మేము డబ్బులు ఇచ్చి మేమే కంపెనీలు స్టార్ట్ చేస్తాం. మరి అప్పటి వరకు కూడా మీరు స్టార్ట్ చేయడానికి అవసరం మరి ఇబ్బంది ఇబ్బంది పడతారు. డెఫినెట్గా వాళ్ళకి న్యాయం చేస్తే మీరు కంపెనీ పెట్టడానికి మేము ఎట్టి పరిస్థితుల్లో సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ మరి మరి అధికారులు ఆలోచించాలి. ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకు న్యాయం జరిగే వరకు కూడా మేము ఈ కంపెనీని అడ్డుకుంటామని చెప్పి తెలియజేస్తాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.